RS అక్షరక్షేత్రానికి స్వాగతం. అందినట్టే అంది. రచన రవీంద్రసూరి నామాల, పఠనం సుమతి జురుకంటి. శీర్షిక అందినట్టే అంది. మబ్బులు సముద్రాన్ని తాగి తాగినోడి మళ్ళీ ఆకాశమంతా తిరుగాడుతున్నాయి ఎక్కడ కురవాలా అని. కురిసినట్టే మురిపించి చుక్క నేల తాకకుండానే గుండంలో ఉన్న సీసం గోళీల గుంపును గురిచూసి కొట్టినట్టుగా చెల్లాచెదురయ్యాయి మబ్బులు. పటేల్మని విరిగిన స్వప్నం ఆదమరచిపోతున్న నిద్రను కంటికి దూరం చేసింది. తెల్లారే వరకు రెప్ప తెరవనని ఒట్టేసిన కన్నులు మూయకుండా చేసింది తెగిన కల. ఎలా? శక్తులన్నీ కూడగట్టుకుని రాత్రిని పగటిని ఒకలాగా స్వీకరించి సృష్టించుకున్న ఆశల సౌధాన్ని నిచ్చెనలేసి అందుకోబోతున్న క్షణం కక్షగట్టిన కాలం గబుక్కున నిచ్చెన లాగితే అందినట్టే అంది. చూస్తుండగానే విడిపోతున్న విజయం, దూరమవుతున్న లక్ష్యం దుఃఖం పెంచింది. మెదడులో నరాలు తెగిన ఫీలింగ్, సర్రమని రక్తం ప్రవహిస్తోంది దారి తెన్ను తెలియకుండా. చెదిరిన కలలు, విరిగిన మబ్బులు, అందని విజయం ప్రకృతి సహజం. స్థితులు, పరిస్థితులు, పరిణామం, దుష్పరిణామం, సృష్టిలో జరిగే ప్రతీది మనిషి మనుగడ కోసమే. స్వీకరించు, అనుభవించు.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS Aksharakshetram. మన కవిత్వం, మన ఛానల్.